Hi friends, welcome back to our channel guys. మన ఛానల్లో ముఖ్యమైన జాబ్ అప్డేట్స్ ఎవరికైనా ఉపయోగపడి మాత్రమే షేర్ చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ నొక్కి మన సపోర్ట్ చేస్తే మరిన్ని అప్డేట్స్ అన్నీ తెచ్చి పెడతాను మీకోసం. సో ఈ ఛానల్లో ఏంటంటే ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకం కింద మంచి స్కీమ్ రిలీజ్ అయింది. దాని యొక్క క్వాలిఫికేషను, ఎలిజిబిలిటీ, బెనిఫిట్స్, తర్వాత ఇన్సూరెన్స్ ఉంటుందా, అప్లికేషన్ ఏం చేయాలి, నెలకి ఎంత ఇస్తారు, అర్హతలు ఏముండాలి, ఉపయోగం ఏంటని మొత్తం పిన్ టు పిన్ డీటెయిల్స్ అన్నీ మన ఈ ఛానల్లో పెట్టడం జరిగింది. సో మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు మొత్తం పిన్ టు పిన్ తెలుస్తుంది. సో ఈ విధంగా మనకు డబ్బులు అయితే వస్తాయి. సో ఇంకా లేట్ చేయకుండా ఛానల్లోకి వెళ్ళిపోదాం. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ స్కీమ్ 2025. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకం కింద PM internship scheme 2025 అనేక భారతదేశంలోని టాప్ 500 కంపెనీల్లోని ప్రభుత్వం ప్రారంభించినటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా దేశ యువత నిజ జీవిత వ్యాపార వాతావరణ అలవాటు చేసుకోవడం జరుగుతుంది. సో విలువైన నైపుణ్యాలు నేర్చుకోవటం, పని అనుభవాన్ని తక్కువ కాలంలో ఎక్కువ పొందడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ PM internship ద్వారా 5 సంవత్సరాల్లో కోటి మంది యువతకు ఇంటర్న్షిప్ ప్రభుత్వం అందించింది. సో ఫ్రెండ్స్, ఇలాగైతే చాలామంది నిరుద్యోగంగా ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది ఉపయోగపడుతుంది. దీని యొక్క ఎలిజిబిలిటీ వచ్చి ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ స్కీమ్ 2025 ఎలిజిబిలిటీ చూడండి. భారతీయులై ఉండాలి, అంటే ఇండియన్ అయి ఉండాలి. అప్లికేషన్ చేసే సమయంకి సర్టిఫికేట్ ప్రకారం వయసు 21 నుండి 24 సంవత్సరాలు, అంటే 21 నుండి 24 ఇయర్స్ ఎంత ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండకూడదు, అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యి ఉండకూడదు. ఫుల్ టైం ఉద్యోగిగా ఎక్కడ ఉంచకూడదు, అంటే మనకి ఫుల్ టైమ్గా ఎక్కడైనా చేయకూడదు అనమాట. అలాగే ఫుల్ టైం ఎడ్యుకేషన్ ప్రస్తుతం మొత్తం చేస్తూ ఉండకూడదు, అంటే ఎగ్జామ్ రాసి క్వాలిఫై చేసి మార్క్స్ ఉండాలన్నమాట. ఆన్లైన్లో లేదా డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చేస్తున్నవారు అర్హులు. ఓకే, సో అర్థమైందా? డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అయితే ఎలిజిబుల్ అనమాట. SSC, polytechnic, ITI, BA, BSc, B Pharma, BBA అంటే డిగ్రీ ఉండాలి. ఓకే, అంటే any degree qualification, inter, PG ఉండొచ్చు అనమాట. ఇన్ఎలిజిబిలిటీ అంటే ఏంటంటే 21 నుంచి 21 సంవత్సరాల కంటే తక్కువ ఉండకూడదు అనమాట. ప్రభుత్వ ఉద్యోగం అని అనర్హులు, అంటే ఉద్యోగం ప్రభుత్వ ఉద్యోగం ఫుల్ టైం ఉద్యోగం అంటే వాళ్ళు క్యాన్సిల్ అనమాట. So full time education course ప్రస్తుతం చేస్తున్నవారు ఫుల్ టైం ఎడ్యుకేషన్ అయితే చేయకూడదు. సో నెక్స్ట్ వచ్చి ఐఐటి, ఐఐఎం, నేషనల్ లా యూనివర్సిటీస్లో చదివిన వారు అయి ఉండకూడదు అనమాట. ఓకే, ఎంబీఏ, ఎంబీబీఎస్ అంటే ఈ చిన్న డిగ్రీలే కానీ పెద్ద డిగ్రీలు చేసి ఉండకూడదు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చి వేరే దేశం వాళ్ళు అర్హత కాదు. ఎన్ఏటిఎస్, ఎన్ఏపిఎస్లో వారు శిక్షణ అయి ఉండకూడదు. సో ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే వాళ్ళకి చాలా యూజ్ అయ్యి ఉంటుంది. అలాగే మ్యారేజ్ అయిపోయి ఉండకూడదు అలాగే. ఓకేనా?
దీని యొక్క బెనిఫిట్స్ వచ్చి అర్హత సాధించిన వారికి జాయినింగ్ ముందు కేంద్ర ప్రభుత్వం 6,000 నేరుగా ఆధార్ కార్డు లింక్ అయిన బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. స్టార్టింగ్ జాయిన్ అయిన అంటే 6,000 వేస్తారంట. ఇంటర్న్షిప్ ప్రారంభమైన తర్వాత ప్రతి నెల కంపెనీలోంచి 500 రూపాయలు నగదు అయితే ఇంటర్న్షిప్కి వేస్తుందంట ప్రభుత్వం. ఓకే, 44,500 నగదు నేరుగా బ్యాంక్ ఖాతాలోకి చేరుతుంది. మొత్తం ఒక నెలకు 5,000 రూపాయలు నగదు బ్యాంక్ అంటే చేతికి 500 ఇస్తారు, 4,500 బ్యాంక్ అకౌంట్లో వేస్తారు. ఈ విధంగా అయితే ప్రభుత్వం మనకి ఇంటర్న్షిప్ చేస్తుంది. జాయిన్ అయిన వారు సంవత్సరం కాలంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రధానమంత్రి జీవన్ జ్యోతి ఆ విధంగా అప్లై చేసి ఉండాలన్నమాట. జీవన్ జ్యోతి ఆటోమేటిక్గా మొదలవుతుంది. సో ఇవన్నీ మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఒక సంవత్సరంలో పూర్తయిన తర్వాత కంపెనీ వారు ఇచ్చే సర్టిఫికేట్ కేంద్ర రాష్ట్ర జాబులకు ఈ సర్టిఫికేట్ అప్లై చేసినట్లయితే ప్రాధాన్యత ఉంటుంది. అంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అని అనుకుంటారు అనమాట. సో ఈ విధంగా నెక్స్ట్ వచ్చి అప్లికేషన్ ప్రాసెస్ ఏంటంటే దీని యొక్క అప్లై లింక్ ఏమో మన కింద ఛానల్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతి ఒక్కరూ చూసి జాయిన్ అయ్యి డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి అప్పుడు చూస్తే మనకి లింక్ ఉంటుంది. లేదంటే నీకు మన ఇన్స్టా పేజ్లో కానీ ఎక్కడైనా సరే ఉంటుందన్నమాట. మన ఇన్స్టా ఐడి కానీ kalyan069 కానీ కామెంట్ చేసినా నేను మీకు డైరెక్ట్గా లింక్ షేర్ చేయడం కానీ లేదా అప్లై చేసి పెట్టడం కానీ జరుగుతుంది. దీని యొక్క అప్లికేషన్ ప్రాసెస్కి ఏమేమి సర్టిఫికేట్స్ కావాలంటే 10th Aadhaar link అయిన phone number, DigiLocker pin, smart phone. So ఈ విధంగా అన్నీ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేయండి. ఏమైనా డౌట్లు వస్తే మాత్రం కామెంట్ చేయండి. మనకు ఒక ఛానల్ ఉంది కదా, ఛానల్లో కామెంట్ చేసినా పర్లేదు, ఇన్స్టాలో కామెంట్ చేసినా పర్లేదు, నేను అప్లై చేసి పెడతాను. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తే మరిన్ని అప్డేట్స్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎనీవే అందరికీ all the best, take care. మళ్ళీ మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ కలుద్దాం.